modi గారు ఇంకోటి ఏమంటున్నారయ్యా, నేను బతికి ఉండగా ముస్లింలకు రిజర్వేషన్లు ఇవ్వను, నన్ను మించిన రాజ్యాంగ పరిరక్షకుడు లేడు. అంబేద్కర్ రామాయణ మహాభారతాలను రాజ్యాంగంలో అనుసంధానించారు. రాజ్యాంగ పుస్తకంతోనే కొత్త పార్లమెంట్ భవనానికి వెళ్ళాను. రాజ్యాంగ పుస్తకానికి సాష్టాంగ పడిన రామాయణ భారతాల కంటే పవిత్రంగా భావించా. జహీరాబాద్లో ప్రధాని narendra modi వ్యాఖ్యలు. ఇక్కడ ఒకసారి మీరు అబ్జర్వ్ చేస్తే modi వ్యాఖ్యలు, బీజేపీ నాయకుల వ్యాఖ్యలు ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేస్తే, ఎప్పుడైనా హిందుత్వం గురించి హిందువులనే టార్గెట్గా చేసుకుని రాజకీయం చేసేటువంటి బీజేపీ నాయకులు ఈసారి కాస్త స్వరం మార్చారు. ఎందుకంటే నార్త్లో మామూలుగా ఎదురు తంతలేదు, అది తిప్పి కొడతా ఉంది. వీళ్ళు ఎంతసేపు ఉన్న పొద్దుగా లేస్తే రామాయణము, రాముడు ఇదే ముచ్చట్లు చెప్పి ఓట్లు అడుగుదామన్నటువంటి ప్రయత్నం చేశారు. కానీ ఆ తరీకను రాముడు కూడా సహించినటువంటి పరిస్థితి ఉన్నది. దాంతో ఏం చేసిందంటే ఇక ఈ దేవుళ్ళు అనేది నడుస్తలేదు. ఇప్పుడు అవినీతి గురించి మాట్లాడుతూ ఉన్నారు, రాజ్యాంగం గురించి మాట్లాడుతూ ఉన్నారు, ముస్లింల రిజర్వేషన్ల గురించి మాట్లాడుతూ ఉన్నారు, మొత్తానికి అందరికీ ఉన్నటువంటి రిజర్వేషన్ల గురించి మాట్లాడుతూ ఉన్నారు, ఏదో దేశంలో అవినీతి గురించి మాట్లాడుతూ ఉన్నారు. 10 సంవత్సరాలు రాజ్యం ఏలుకుంటా, 10 సంవత్సరాలు ఈ దేశాన్ని ఏలుకుంటా ఇప్పుడు ఇంకా అవినీతి గురించి మాట్లాడితే సిగ్గు అనిపిస్తలేదా మీకు? ఇంకా సిగ్గు అనిపిస్తలేదు? 10 ఏళ్ళు దాదా అవినీతి గురించి, అవినీతిని వెళ్ళగక్కడానికి, అవినీతిని మొత్తానికి అంతమొందించడానికి, ఆ నల్లధనాన్ని మొత్తం తీసుకొచ్చి తెలంగాణ మన దేశంలో పంచడానికి నీకు 10 సంవత్సరాలు సరిపోలేదా modi గారు? మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఈ రాగాలేంది, ఈ పిల్లి కూతలేంది, ఈ కూని రాగాలేంది, దేనికోసం ఇవన్నీ? సో కాబట్టి ఆలోచన చేసుకోవాలి. ఇదంతా కూడా మళ్ళీ ఒక ఓట్ల డ్రామా. ఓట్ల డ్రామా కోసమే రాజ్యాంగాన్ని పరిరక్షించేటువంటి వాడు నన్ను మించినోడు ఇంకోడు లేడు అంటా ఉన్నాడు ఆయన. రాజ్యాంగాన్ని పరిరక్షించే దాంట్లో ఏం పరిరక్షిస్తున్నావు సార్ నువ్వు రాజ్యాంగాన్ని? రాష్ట్రాలకు ఒక హక్కులు ఉంటాయి, కొన్ని హక్కులు ఉంటాయి, ఆ హక్కులను హరించేస్తున్నావు కంప్లీట్గా. జిఎస్టీ అనేటువంటి పన్ను విధానాన్ని తీసుకొచ్చి ఇవాళ రాష్ట్రాలకు ఉన్నటువంటి ప్రధాన ఆదాయాన్ని గండికొట్టేస్తున్నావు. మొత్తం కేంద్రం చేతుల్లోకి వెళ్ళిపోయే విధంగా ఉంది. ఐపీఎస్లు, ఐఏఎస్ల ట్రాన్స్ఫర్ల విషయంలో కూడా, అలొకేషన్ల విషయంలో కూడా మీ పెత్తనం పెరిగిపోయింది. జలాల పంపకాల విషయంలో కూడా కేంద్ర ప్రభుత్వం తన చేతుల్లో గుప్పిట్లో పెట్టుకొని రాష్ట్రాలను ఒక ఆట బొమ్మల లెక్క ఆడిస్తూ ఉంది. దానికి స్వయంగా నిదర్శనం మన తెలుగు రాష్ట్రాలే కదా. ఏపీ తెలంగాణ మధ్య నీటి జలాల పంపకాలు ఎప్పటి నుంచో పంచాయతీ ఉంది కదా. ప్రాంతాలుగా, ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు ప్రాంతాలుగా సమస్య, ప్రాంతాలుగా కొట్లాట, రాష్ట్రాలుగా విడిపోయినాక రాష్ట్రాల మధ్య కొట్లాట నడుస్తూనే ఉంది కదా ఈ జలాల పంపకాల విషయంలో. సరే, గోదావరి మీద పెద్దగా పేచీ లేకపోయినా కానీ కృష్ణా మీద మొత్తం మొదటి నుంచి పంచాయతీ ఉంది కదా. మనకు 299 టీఎంసీలు ఎట్లొస్తాయి, వాళ్ళకు 400 500 టీఎంసీలు ఎట్లొస్తాయి, మాకు వాటాలు పంపండి అని చెప్పి, పంపకాలు చేయండి అని చెప్పేసి ఎప్పటి నుంచి? తెలంగాణ రాష్ట్ర ప్రాంతాన్ని తీసుకుపోయి ఆంధ్రలో కలిపినప్పటి నుంచి ఇదే డిమాండ్ వస్తూ ఉంది కదా. మరి ఎందుకు ఇప్పటిదాకా ఇంకా చేస్తలేరు? సరే, కాంగ్రెస్ ప్రభుత్వం చేయలేదు, కాంగ్రెస్ పాలకులు చేయలేదు, వాళ్ళు ఓటు బ్యాంకు రాజకీయాలు చేసిర్రు, వాళ్ళని పక్కన పెడదాం. మీరు అధికారంలోకి వచ్చిర్రు కదా 2014 నుంచి 2024 దాకా ఈ 10 సంవత్సరాలు మీరు అధికారంలో ఉన్నారు. ఈ 10 సంవత్సరాలలో ఒక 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 అర్ధ గంట పని మీరు ఒకళ్ళ ఆ కృష్ణా నీటి పంపకాలను చేయాలంటే తెలంగాణ వాటా ఎంత, ఏపీ వాటా ఎంత, పరివాహక ప్రాంతాలు లెక్కేస్తారా, లేకపోతే నది పారుతున్నటువంటి ప్రాంతాన్ని లెక్కేస్తారా, ప్రాజెక్టుల పరంగా లెక్కేస్తారా, ఏ విధంగా లెక్కేస్తారు, ఎట్లా లెక్కేస్తారు అని చెప్పేసి రాష్ట్రాలుగా గుర్తించి మన వాటా మా వాటా మాకు తేల్చేస్తే మా పంచాయతీ మా నీళ్ళు మేము వాడుకుంటాం కదా. అలా చేయకుండా రెండు రాష్ట్రాల మధ్య ఎప్పుడు చిచ్చు రాల్స్తూనే ఉండాలి, దాని మీద వీళ్ళు పెత్తనం చేస్తూనే ఉండాలి. సో కాబట్టి ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ కేంద్ర ప్రభుత్వము రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేసుకుంటూ వస్తూ ఉంది. రాజ్యాంగాన్ని పరిరక్షకులు కాదు వీళ్ళు, రాజ్యాంగ భక్షకులు వీళ్ళు. రోజు ఒక పేజీని ఆకలైనట్టుగా మింగేస్తా ఉన్నారు అన్నమాట. రోజు ఒక పేజీని చింపేసి మింగేస్తా ఉన్నారు దాంట్లోకి వెళ్ళి. కాబట్టి modi అంటేనే ఇప్పుడు చూడండి, మళ్ళీ modi అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ దేశంలో 100% ఎన్నికల